అండి అందరికీ నమస్తే. నేను మీ శ్రీకృష్ణ తులసి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అలాగే మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ 6 అవుతుందండి. ఇంకా అసలు పొద్దునైతే వంట చేసి పడుకున్నాను. నిన్నటి నుంచి ఫుల్ ఫీవర్ అండి. ఇప్పుడైతే ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర చూపించుకున్నాను అనమాట. నైటు ట్యాబ్లెట్లు అవి వేసుకున్నాను, కానీ కొంచెం మగతగా అట్లా ఉంటుంది. ఇప్పుడైతే పర్లేదు. ఇంకా పొద్దున వంట చేసి పడుకున్నానండి. ఆ ట్యాబ్లెట్లు మగతకి అస్సలు మెలకు రావట్లేదు, పద్దలు పడుకుందాం అనిపిస్తుంది. ఇంక పొద్దునైతే ఇదిగోండి బెండకాయ పులుసు చేశాను అనమాట. పొద్దున వంట చేసి పడుకున్నాను. ఇంక ఇప్పుడైతే హనీ వాళ్ళు వస్తున్నామని ఫోన్ చేశారండి. వాళ్ళు వస్తున్నందుకు హ్యాపీగా ఉంది, కానీ నీరసంగా ఉంది కదా, ఇంకా వాళ్ళకి ఏదైనా చెయ్యాలి అన్నా కూడా కొంచెం కష్టంగా అనిపించింది. ఇంకా అంతేకాకుండా హనీ వాళ్ళ ఫ్రెండ్ కూడా వస్తుంది. ఇంకా అందుకోసం పిల్లలు వస్తున్నారు కదా, తనకి ఏదో రేపు ఎగ్జామ్ ఉందంట, ఎగ్జామ్కి వెళ్ళటానికి అని చెప్పేసి హనీ కూడా కొంచెం మమ్మల్ని చూసినట్టు ఉంటుంది, తనకు తోడొచ్చినట్టు ఉంటుంది అని చెప్పేసి హనీ కూడా వస్తుందండి. ఇంకిద్దరు వస్తున్నారన్నమాట. ఇప్పుడే ఫోన్ చేశారు బయలుదేరామని. చీకటితో 4 గంటలకల్లా వచ్చేస్తారు. ఇంక రేపు పొద్దున హడావిడిగా ఉంటుంది, ఈ నీరసం మీద అసలు చేయగలుగుతానో లేదో అని చెప్పేసి ఇంక ఇప్పుడైతే తనకి చాలా ఇష్టం అండి గులాబ్ జామ్ అయితే, ఇంకా అందుకోసం తెప్పించాను అనమాట ప్యాకెట్. ఇప్పుడే మావి తెచ్చిచ్చి వెళ్ళారు. పంచదారను గులాబ్ జామ్ ప్యాకెట్లు తెప్పించాను. ఇంక ఇవైతే ఇప్పుడు చేద్దాం అనుకుంటున్నానండి స్వీటు. ఎగ్జామ్కి వెళ్ళే ముందు కూడా స్వీట్ తిని వెళ్తే మంచిది అంటారు కదా, తనకి హ్యాపీగా ఉంటుంది, తనకి ఇష్టమైంది చేసినందుకు, అందుకోసం చేద్దాం అనుకుంటున్నా. ఓకేనా అండి? ఇదిగోండి ఒక ప్యాకెట్ తేమంటే 2 ప్యాకెట్లు తెచ్చాడు. ఇదేదో 1+1 ఆఫర్ అనుకుంటానండి. ఇదిగోండి buy 1 get 1 free అంట. ఇంక ఇప్పుడు ఇదైతే పిండి కలుపుకుందామండి.
దీంట్లో ఏమైనండి, కొంచెం గోరువెచ్చని పాలు పోసి కలుపుతాను అన్నమాట నేను. లేదు ఉట్టి వాటర్ పోసైనా కలుపుకోవచ్చు, అది మన ఇష్టం. నేనైతే కొంచెం వాటర్ అదే సారీ పాలు పోసి అయితే కలుపుతాను ఎప్పుడు. ఇప్పుడు ఇదైతే కలిపేసి ఒక అరగంట పక్కన పెట్టామనుకోండి, పగలకుండా బాగా వస్తాయి అన్నమాట గులాబ్ జామ్. ఇవిగోండి పాలు. గులాబ్ జామ్ పిండి మాత్రం చేతి కింద భలే స్మూత్గా అనిపించిద్దండి. చక్కగా ఉండలు లేకుండా మెత్తగా కలిపి పెట్టుకున్నాం అనుకోండి, ఒక అరగంట సేపు పక్కన పెట్టేస్తే ఉండలు బాగా వస్తాయి. పిండి చపాతీ పిండిలాగా ఏం పిసక అవసరం లేదండి, జస్ట్ అట్లా స్మూత్గా ఇట్లా కలిపితే చాలు. ఇట్లా మెత్తగా స్మూత్గా కలుపుకొని ఉండ చేసుకోవటమే. ఓకేనా అండి.
పిండి అయితే కలిపి పక్కన పెట్టానండి. అది నానేలోపు మీతో ఒక విషయం చెప్పాలి. ఆల్రెడీ మన లాస్ట్ వీడియోస్లో నేను చెప్పాను కదా, వీడియోస్ ఎందుకు నేను టైంకి పెట్టలేకపోతున్నాను అని. మాకు సిగ్నల్ ప్రాబ్లం ఒకటైతే, ఇంకో ప్రాబ్లం ఏంటంటే నా స్టాండ్ ఇరిగిపోయిందండి. స్టాండు వెయిట్ నా ఫోన్ ఆపలేక పడిపోయింది అనమాట. పడిపోయి స్టాండు ఇరిగిపోయింది, ఫోన్ కూడా పగిలిపోయింది. ఇంకా అసలు ఫోన్ అసలు పనికిరాదేమోనని నాకైతే చాలా భయం వేసిందండి. ఇంక ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ చిన్న స్టాండ్తో వీడియోస్ చేస్తున్నాను అనమాట. ఇది మా వదిన పంపించింది, తను ఎటు వాడట్లేదు కదా, ఇంకా నేను ఉపయోగించుకుంటానని చెప్పేసి ఇచ్చి పంపించింది అనమాట. ఇంక ప్రస్తుతానికైతే అది వాడుతున్నాను. ఇంకా నా ఫోన్ కూడా చూపించుతాను చూడండి. అసలు నాకైతే చాలా భయం వేసిందండి, ఎందుకంటే ఫోను మొత్తం పగిలిపోయి పాడైపోయింది, ఇంక పనికిరాదు అనుకున్నాను నేను. కాకపోతే ఏంటంటే పైన అద్దం వరకు పగిలిపోయింది. ఫోన్ అయితే బాగానే ఉందండి. ఇంకా అసలు మా వారైతే నాకు పెళ్లి రోజు గిఫ్ట్గా ఎంతో ఇష్టంగా కొనిచ్చారనమాట. ఇంకా మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇప్పుడు ఫోన్లు 20,000, 15,000, 25,000 లేనిదే ఫోన్ రావట్లేదు కదండి. ఇంకా అసలు పెద్ద పద్దాలు కొనాలంటే కొనలేం కదా. ఇంకా అసలు పనికిరాదేమోనని నాకైతే చాలా బాధగా అనిపించింది. కాకపోతే ఫోన్ అది బాగానే ఉందండి, పై స్క్రీన్ వరకే పగిలిపోయింది అనమాట. చూడండి, మనకి వీడియోలో కనిపించట్లేదు కానీ మొత్తం క్రాక్లు వచ్చేసింది, సైడ్ అంతా పగిలిపోయింది అనమాట. పైన అద్దం వేయించితే సరిపోయిద్ది. ఇంకా మిగతా అంతా బాగానే ఉందండి. అంత బాగానే ఉంది అన్న తర్వాత కొంచెం నాకు ప్రాణం లేచి వచ్చింది అనిపించింది. ఓకేనా అండి? అందుకోసం మధ్యలో కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చానమాట. అదండి సంగతి. ఇంక ఇప్పుడైతే పిండి నానింది, ఇంకా పాకం కూడా ఓ పక్కన పెట్టేసుకుందాం.
మనం కొన్ని వస్తువులు కారానికి ఉపయోగించినవి మళ్ళీ వేరే వాటికి కూడా ఉపయోగించాల్సి వచ్చింది కదా. స్వీట్కి ఏంటంటే కారంకి ఉపయోగించినవి స్వీట్కి పనికిరావు అనమాట, కారం ఎక్కుతాయి. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ ఇట్లా చూడండి, కొంచెం వాటర్ పోసేసి బాగా మరగనిచ్చి ఇట్లా 2-3 సార్లు మరిగిన తర్వాత అవి పారబోసి 2 సార్లు అట్లా ఉట్టి వాటర్తో కడిగి మనం వాడుకున్నాం అనుకోండి, కారం ఎక్కకుండా ఉంటాయి అన్నమాట. ఇది ఒక చిన్న చిట్కా, మీకు కూడా అవసరం అనుకుంటే ఉపయోగించుకోండి. ఓకేనా అండి? ఇది ఎప్పుడో నా పెళ్ళైన కొత్తలో ఒక సిచ్యువేషన్ ఎదురొచ్చిందండి. సందర్భం వచ్చినప్పుడల్లా నాకు గుర్తొస్తూనే ఉంటుంది ఇలాంటివి చేసినప్పుడల్లా. మా పెళ్ళైన కొత్తలో అప్పటి వరకు అసలు నాకు వంట కూడా చేయటం రాదండి. ఫస్ట్ టైం అప్పుడే నేను వంట దగ్గరికి వెళ్ళటం. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు చూడటానికి వచ్చారనమాట. వస్తే అప్పుడే వాటరు మాకు బయట నుంచి కొనుక్కొచ్చుకోవటం క్యాన్లు. నేనేం చేశానంటే క్యాన్లో కొంచెం ఉన్నాయని చెప్పేసి కూర వండుకునే గిన్నె ఉంటుంది కదండి, నాకు తెలియక దాంట్లో పోసి మూత పెట్టి క్యాన్ కడిగి వాటర్ కోసం అని చెప్పేసి పంపించాను అనమాట. అప్పుడు అత్తయ్య మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఇంకా అప్పుడే నన్ను చూడటం కోసం అని చెప్పి సడన్గా అమ్మ వాళ్ళు, మా అమ్మ వాళ్ళు వాళ్ళందరూ వచ్చారు. ఆ గిన్నెలో నీళ్లు వంచి వాళ్ళకి తాగటానికి ఇస్తే గొంతంతా మంట, అసలు కోరొచ్చేసింది అనమాట వాళ్ళకి. ఇదేంటి అంటే ఏమో నాకేం తెలుసు, నేను ఆ గిన్నెలో పోసాను దాంట్లో పడతాయి కదా అని అన్న. అప్పుడు చెప్పింది అమ్మ, కారం వాటిల్లో ఎప్పుడైనా ఏదన్నా పోసాము అంటే అవి కూడా కారం ఎక్కుతాయి, అట్లా చేయకూడదు అని. అప్పుడు తెలుసుకున్నానండి. ఇట్లా ఏదన్నా స్వీట్ పెట్టేటప్పుడైనా కొంచెం మరిగిచ్చి పారబోయటం, కారం వాటిల్లో మనం వాటర్ నిలవ పెట్టుకోకూడదని తెలుసుకోవటం, అట్లా మెల్లిమెల్లిగా నేర్చుకుంటా ఉన్నాను అనమాట. ఇట్లా ఏదన్నా చేసేటప్పుడు నాకు ప్రతిసారి వాళ్ళకి ఆ కారం వాటర్ ఇచ్చి వాళ్ళకి గొంతంతా కారు వచ్చిన విషయం గుర్తొచ్చి నవ్వుకుంటూ ఉంటా, తెలిసి తెలియక నవ్వు వచ్చింది అనమాట గుర్తొచ్చినప్పుడు. ఇప్పుడు ఎందుకో సడన్గా గుర్తొచ్చిందండి. ఓకేనా అండి?
ఏందో 2 ప్యాకెట్లు అనుకుంటాం కానీ కొంచెం కూడా అవదండి గులాబ్ జామ్, అసలు వదిలేదు. ఉండలు చేసుకునేటప్పుడు కొంచెం నెయ్యి రాసుకొని, చేతికి రాసుకున్నాను ఆల్రెడీ, కొంచెం నెయ్యి రాసుకొని ఉండలు చుట్టుకున్నాం అనుకోండి, పగిలిపోకుండా నున్నగా వస్తాయి అన్నమాట. చేసుకునేటప్పుడు కొంచెం ఓపికగా ఉండలు పగుళ్ళు లేకుండా నున్నగా చేసుకున్నాం అనుకోండి, మనకి ఆయిల్లో వేసినా కూడా పగిలిపోకుండా నున్నగా వస్తాయి అన్నమాట. రేపు హనీ వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్ని కూడా తనకి ఇష్టమైతే చూపిస్తానులేండి మన వీడియోస్లో. అందరూ ఇష్టపడరు కదా, అందుకోసం చెప్తున్నాను అనమాట. కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంతమందికి ఇంట్రెస్ట్ ఉండదు. ఇంట్రెస్ట్ లేని వాళ్ళని మనం ఇబ్బంది పెట్టకూడదు కదండి. అందుకోసం తనకి నచ్చితే కనుక ఖచ్చితంగా చూపిస్తాను. షార్ట్ వీడియో అన్నా చేస్తాను తనకి ఇష్టమైతే. ఏదో నవ్వుతా మాట్లాడుతున్నాను కానీ నాకైతే అస్సలు ఓపిక లేదండి, పడుకుందాం అనిపిస్తుంది. జ్వరం తగ్గింది కానీ ట్యాబ్లెట్లకి కొంచెం మగతగా అలా పడుకుందాం అనిపిస్తుంది. మరీ పద్దాలు పడుకున్నా కూడా ఇంకా అదే అలవాటు అయిపోయింది. ఇదిగోండి మొత్తం రెడీ చేసుకొని వండలు చేసుకుంటా. వీడియో లెంత్ ఎక్కువ అయిపోయింది కదా, ఓకేనా.
ఇదిగోండి ఉండలు మొత్తం ఇట్లా చేసుకున్నాను అనమాట. ఇంకా ఒకవైపు పాకం ఉడుకుతుంది, అలాగే ఇంకోవైపు ఆయిల్ పెట్టేసుకున్నాను. ఓకేనా అండి. ఆయిల్ కూడా కాగింది.
గులాబ్ జాములు సిమ్లో వేపుకోవాలండి, లేకపోతే నల్లగా అయిపోతాయి. మంచి గోల్డెన్ కలర్ రావాలంటే ఎప్పుడైనా సరే సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. పగిలిపోకుండా కూడా బాగా వస్తాయి అన్నమాట. చూడండి ఎట్లా మంచి కలర్ వచ్చిందో, ఇట్లా గోల్డెన్ కలర్ బ్రౌన్ కలర్ లాగా ఇట్లా వచ్చినాక తీసుకున్నాం అనుకోండి, టేస్ట్ చాలా బాగుంటాయి. పాకం అయితే ఆల్మోస్ట్ ఉడికేసిందండి. కొంచెం మనకు అట్లా పట్టుకుంటే అంటుకుంటున్నట్టుగా తీగ లైట్గా అట్లా వస్తే పాకం వచ్చేసినట్టే. ఇంకా మన గులాబ్ జాములు కూడా రెడీ అయిపోయినాయి. ఇంకా పాకంలో వేసుకోవడమే. అంతకుముందు నాకు తెలియక తీసినట్టు పాకంలో వేసేదాన్నండి. తర్వాత నాకు తెలిసిన వాళ్ళు చెప్పారనమాట, మనం గులాబ్ జాములు తీసిన తర్వాత కొంచెం సేపు పక్కన పెట్టేసి అవి కొంచెం ఆరిన తర్వాత అప్పుడు పాకంలో వేసుకుంటే బాగుంటాయి, పాకం బాగా పట్టిద్ది, వాటిల్లో ఆయిల్ కూడా లేకుండా ఉంటుంది అని. ఇక అప్పటి నుంచి నేను అట్లాగే ఫాలో అవుతున్నాను అనమాట. ఇంక ఇవి కూడా ఏగితే ఇంకా మనం ఒక 5 నిమిషాలు ఆగి పాకంలో వేసేసుకుందాం. ఇంకా మన గులాబ్ జామున్ కూడా రెడీ అయిపోయింది అనమాట. ఓకేనా అండి? ఇదిగోండి ఇట్లా మనకు కొంచెం అంటుకుంటున్నట్టుగా బంక బంకగా ఉంటే మనకి పాకం వచ్చేసినట్టే. ఇంక ఇప్పుడు ఇదిగోండి ఇవి కొంచెం కొంచెం సేపు ఉంటే కానీ ఆ పాకం అంతా పీల్చవు.
ఇందాక బాండీ చూపించాను కదా, వేడి నీళ్ళు కాసి పారబోసింది. అది చూపించి మళ్ళీ దీంట్లో పెట్టాను ఏంటి అనుకుంటున్నారేమో. అది చిన్నది కదండి, ఒక ప్యాకెట్కి అని చెప్పేసి నేను మర్చిపోయి అది పెట్టాను అనమాట. ఇంకా దాంట్లో ఇరుకైపోయి దాంట్లో పనికిరావు అనమాట. అందుకని ఈ గిన్నెలో పెట్టాను. ఈ గిన్నెలో కూడా ఉంచనులేండి, సగం దాంట్లోకి సగం దీంట్లోకి తీస్తే మనకి చిదురైపోకుండా నీట్గా ఉంటాయి. ఇంకా నేనైతే దీంట్లోకి యాలుక్కాయ పొడి ఏమి వేయలేదండి. మా వారిని తీసుకురామంటే మర్చిపోయి వచ్చారు, ఇంకా అందుకని చెప్పేసి యాలుక్కాయల పొడి ఏమి వేయలేదు. కానీ యాలకుల పొడి వేసుకుంటే మంచి స్మెల్ వచ్చి బాగుంటాయి అన్నమాట. వీటిని ఇలా కొంచెం సేపు అట్లా వదిలేసేద్దాం. ఓకేనండి. ఇదిగోండి దీంట్లో కొన్ని పోసాను, అట్లాగే దీంట్లో కొన్ని పోసాను అనమాట. మనకి ఒత్తుగా లేకుండా పలసగా ఉన్నాయి అనుకోండి, చిదురైపోకుండా పాకం కూడా బాగా పట్టిద్ది అనమాట. ఓకేనా అండి. వీటిని అయితే ఒక అరగంట సేపు అట్లా వదిలేసేద్దాం. తర్వాత టేస్ట్ చేసి ఎలా ఉందో చూద్దాం. ఇంక ఇప్పుడైతే నా పని అంతా కంప్లీట్ అయిపోయిందండి. చూడండి రైస్ కూడా కడిగి పెట్టేశాను. ఇప్పుడు టైం వచ్చేసి 8 అయ్యిందనమాట. ఇంకా ఇందాక చేసిన గిన్నెలు అవన్నీ ఉన్నాయి కదా అంట్లు, అవి కూడా కడిగేసేసి మొత్తం నీట్గా తుడిచేసుకున్నానండి. ఇంకా రైస్ కూడా ఉడుకుతుంది కదా. ఇంకా చూడండి గులాబ్ జాములు కూడా నాన్ని బాగా ఇంకా మొత్తం ఒక దాంట్లో పెట్టేశానండి. ఇంక ఇన్ని గిన్నెలు ఎందుకు అని. ఇప్పుడు ఇదైతే టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. ఇప్పుడు ఇవైతే తిని చూద్దాం ఎలా ఉంది. మన గులాబ్ జామ్ అయితే రెడీ అయిందండి. చక్కగా చల్లగా ఆరిపోయి పాకం అది బాగా పట్టింది అనమాట. ఇప్పుడు ఇది టేస్ట్ చేద్దాం ఎలా ఉందో చూద్దాం. చక్కగా అంటే నేను కొలత ఏమీ లేకుండా సుమారున వేసాను పంచదార, అయినా కూడా చక్కగా సరిపోయిందండి. అటు తీపి ఎక్కువ అవ్వలేదు తక్కువ అవ్వలేదు, కరెక్ట్గా సరిపోయింది అనమాట.
మధ్యలో కూడా ఉండలేమీ లేకుండా బాగా నానిందనమాట. ఒక్కోసారి ఏమైందంటే మధ్యలో ఉండలు ఉండలుగా ఉంటుంది, అట్లా లేకుండా బాగా పాకం పట్టింది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఓకేనా అండి, ఇదండి ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.